Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మీరు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, మేము సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం నీ కృపను బట్టే ఉంటున్నాము తండ్రి. అయ్యా తండ్రి, ప్రతి దినం నీ వాక్యం ద్వారా తండ్రి మమ్మల్ని తృప్తిపరుస్తున్నారు. నీ వాక్యంలోని సత్యాలను తెలుసుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ప్రతిదినములాగానే ఈ దినము కూడా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. లోతైన విషయాలను ప్రభా తండ్రి మాకు బోధించండి. నీ వాక్యము నూరంతలుగా మా హృదయంలో ఫలించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 16వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములు. హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మనిషి తాను చేయవలసిన పనులను గురించి చాలా పథకాలు వేసుకుంటాడు. అయితే దేవుని తోడు లేకుండా వాటిని జరిగించటం మాట అటుంచి వాటి గురించి చెప్పగలగడం కూడా అసాధ్యం. మనిషి తన మనసులో ఎన్నో ఆలోచనలు చేసుకోవచ్చు, ప్రణాళికలు రూపొందించవచ్చు, పథకాలు వేయడం, ఆలోచించటం మన బాధ్యత. కానీ ఆ ఆలోచనలు ఫలప్రదం అవ్వాలంటే సరిగ్గా చెప్పాల్సిన మాట, తగిన సమాధానం, చక్కని పరిష్కారం దేవుడి నుంచే వస్తుంది. మనం ఊహించలేని కోణాలు, సరికొత్త జ్ఞానం ఆయనే అందించగలడు. మనుషులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు మాత్రం ఈ భూమిపై తన ఉద్దేశాలు నెరవేర్చుకుంటూనే ఉంటాడు. తన సంకల్పం నెరవేర్చడానికి ఆయన వారి ప్రయత్నాలని తనకు అనుకూలంగా ఉపయోగించుకుంటాడు, లేక వాటిని తలక్రిందులు చేస్తాడు. అందుకే మనం చెయ్యాల్సింది శ్రమించి ఆలోచించటం, కానీ విజయవంత నిర్ణయం, చక్కటి సమాధానం దేవుని దయచేత లభిస్తుంది. అందువల్ల మన ఆలోచనలను ఆయన చేతికి అప్పగించాలి. ఇక రెండో వచనం, మన మార్గాలు మనకు సరైనవిగా అనిపించినా దేవుడు మన హృదయాన్ని సత్యముగా పరిశీలించేవాడు అని చెబుతుంది.
మనిషికి తన ఆచరణలు, మార్గాలు తానే చేసుకున్నప్పుడు సరిగ్గా అనిపించవచ్చు. మనం చేసే పని మనకే తగినదిగా, న్యాయంగా అనిపించవచ్చు. మన హృదయం ఎప్పుడూ మనకే న్యాయం చెప్పేలా ఉంటుంది. కానీ దేవుడు మన హృదయ అంతరంగాలను పరిశీలించేవాడు. మన ఉద్దేశాలు, ఆలోచనల వెనుక ఉన్న నిజమైన భావనలను ఆయనే తెలుసుకుంటాడు. మనం బయట ఎంత మంచిగా కనిపించినా లోపల ఉన్న ఆత్మస్థితిని ఆయన పరిశీలిస్తాడు. మన మార్గాలు మనకే సరిగ్గా అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో అవి నిజంగా న్యాయమైనవా, పరిశుద్ధమైనవా అని పరిశీలించుకోవాలి. మన హృదయాన్ని ఆయన పరిశోధించుటకు అనుమతించాలి. ఇక మూడో వచనం, మన పనులను దేవునికి అప్పగిస్తే ఆయన విజయాన్ని ఇస్తాడు అని చెబుతున్నది. మనం చేసే కార్యాలను, బాధ్యతలను, ఆలోచనలను దేవుని చేతికి అప్పగించమన్న ఆహ్వానం ఇది. మన శ్రమను, ఆందోళనను ఆయన మీద ఉంచితే ఆయన మనకు సహాయపడతాడు. మన ఉద్దేశాలు దేవుని చిత్తానుగుణంగా నిలబడితే అప్పుడు ఆయనే వాటిని స్థిరపరిచి విజయవంతం చేస్తాడు. ఆయన సహాయం లేకుండా మనం చేసే ప్రయత్నాలు స్థిరముగా ఉండవు. మన కార్యాలను దేవుని సన్నిధిలో ఉంచి ఆయన చూపిన మార్గంలో నడవాలి. అప్పుడు విజయాన్ని ఆయన సమకూర్చుతాడు. నాలుగవ వచనం, దేవుడు ప్రతి దానిని తన ఉద్దేశానికి తగినట్టుగా ఏర్పరిచాడు అని చెబుతుంది. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువుకు, ప్రతి వ్యక్తికి, ప్రతి పరిస్థితికి ఒక నిర్దిష్ట ఉద్దేశం ఉంది. ఆయన సంకల్పంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. అన్ని విషయాలపైన ఆయన ఆధిపత్యం ఉంది. భక్తిహీనులు కూడా దేవుని యోచనలో ఉద్దేశపూర్వకంగానే ఉన్నారు. నాశన దినమందు, న్యాయ తీర్పు రోజున దేవుని న్యాయాన్ని ప్రదర్శించటానికి వారు ఉంటారు. ఇది అనగా చివరికి దేవుని న్యాయం స్థాపించబడుతుంది. దేవుడు చేసే పనులలో మంచి ఆశయం లేనిదంటూ ఏది లేదు. దుర్మార్గులను చివరికి శిక్షించడంతో సహా తన ఉద్దేశాలన్నిటినీ తప్పనిసరిగా ఆయన నెరవేర్చుకుంటాడు. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు, వ్యక్తి, పరిస్థితి ఆయన సంకల్పానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఆయన నియామకాన్ని మనం గౌరవించాలి. నీతిమంతుల కోసం ఆశీర్వాదమును, భక్తిహీనులకు తీర్పును ఆయన సిద్ధం చేసుకున్నాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా తండ్రినైనా రకరకాలమైనటువంటి ఆలోచనలతో ప్రభువా తండ్రి మనిషి ఉంటున్నాడు, ఎన్నో ప్రణాళికలు వేసుకుంటున్నాడు. అయ్యా తన జీవితం గురించినటువంటి ఊహాగానాలు చేస్తూ ఉంటున్నాడు. కానీ ప్రభా తండ్రినైనా అవి సరైనవో కావో, సరైన మార్గం నడవాలో లేదో తండ్రి ప్రత్యుత్తరం ఇచ్చువాడవు మాత్రం నీవేనైనా. నీ కృప లేకుండా, నీ ఆలోచన లేకుండా, ఉద్దేశం లేకుండా మేము ఏ ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి తండ్రి మాకు సహాయం చేయమని అడుగుచున్నాం, నీ కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. దేవా, మా ఆలోచనలు నువ్వే నడిపించండి. చక్కటి ప్రత్యుత్తరాలు చెప్పుటకు నీ జ్ఞానాన్ని మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, మా నడతలన్నీ తండ్రి మా దృష్టికి నిర్దోషం కనపడుతున్నాయి, కానీ మేము సరిగ్గా ఉన్నామో లేదో మాత్రం నీకే తెలుస్తుంది. ఎందుకంటే మా హృదయ అంతరంగంలో ఏమున్నది నీకు తెలుసునైనా. బయటికి మేము నటించవచ్చు, కానీ ప్రభా బయట తండ్రి ఎంతగా నటించినా హృదయ స్థితిని ఎరిగిన దేవుడు. కాబట్టి నైనా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. తండ్రి, నీ నుండి ఎవరు తప్పించుకోలేరయ్యా. ఎవరు ఎన్ని దాచిపెట్టుకోవాలన్నా అది కుదరదు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయా, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మా హృదయాలను పరిశీలించండి ప్రభా. మా నడతలు నీ దృష్టిలో న్యాయంగా ఉండేలా మార్గ నిర్దేశించమని అడుగుచున్నాం తండ్రి. మా ఉద్దేశాలను పరిశుద్ధపరచండి ప్రభా. మా చిత్తం కాదు నైనా, నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నారు తండ్రి. నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయని ఈ దినం మీరు మాట ఇచ్చారు. అవును తండ్రి, ఈ దినం ఎంతమందినైనా తండ్రి వారి వారి పనుల భారంతో వెళుతూ ఉంటున్నారో ఆ భారాన్నంతటినీ కూడా నీ మీద వేయమంటున్నావు. అప్పుడు తండ్రి నేను ఆ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయని మీరు చెబుతూ ఉంటున్నారు. ఒకవేళనైనా అది చెడు ఉద్దేశమైతే దాన్ని దూరపరుస్తావు, మంచి ఉద్దేశమైతే నెరవేరుస్తావు. ఏదైనా మాకు మేలుకరంగా చేసే దేవుడు కాబట్టి నీ చిత్తానుగుణంగా ప్రభాతని నడిపించమని అడుగుచున్నాం. నీ కృపచేత నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మా పనులను నీ చేతికి అప్పజెప్తున్నాం తండ్రి. నీవే స్థిరపరచండి, విజయవంతం చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నైనా అవునైనా ఈ భూమి మీద ప్రతి వస్తువును తండ్రి దాని దాని పని నిమిత్తం కలగజేసిన వాడవు నీవే తండ్రి. నాశన దినమునకు తండ్రి భక్తిహీనులకు కలగజేసిన వాడవు నీవే. అవును తండ్రి, మోసేని ప్రభా నీ ప్రజలు నడిపించిన నాయకుడిగా ఎన్నుకున్నావు. ఫరోను ప్రభా తండ్రినైనా నీ మహిమను కనపరచడానికి నువ్వు వాడుకున్నావు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు. తండ్రి ఉద్దేశాలు వేరు తండ్రి. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నైనా నీ ఉద్దేశాలు గ్రహించి నీ చిత్తానికి అనుగుణంగా జీవించుటకు మాకు జ్ఞానం ఇమ్మని అడుగుచున్నాం తండ్రి. నువ్వు నియమించిన మార్గంలో నడిచే కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఏ ఒక్కరూ దారి తప్పిపోకున్నట్లు కృప చూపించమని అడుగుచున్నాం. నీ దయను తండ్రి, నీ కృపను మా మీద మెండుగా కుమ్మరించమని అడుగుచున్నాం తండ్రి. కృప వెంబడి కృపను తండ్రి మా మీద ఉంచండి.
ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు ఆ సమస్యలన్నింటికి జవాబునిచ్చి నడిపించమడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమడుగుచున్నాం. తండ్రి, నేను అప్పులలో ఉండి అప్పులు తీర్చలేక తండ్రి నేను భయంకరమైన పరిస్థితుల్లో అని విడిపించమడుగుచున్నాం. మానసికమైన ఒత్తిళ్ళ నుంచి విడిపించండి నాయన. కృప చూపించమడుగుచున్నాం, కనికరం చూపించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి నైనా. అంతేకాకుండా ప్రభా, విరిగి నలిగిన హృదయంలో లక్ష్య పెట్టువాడా, నీకు వందనాలు, స్తోత్రములు. సహాయం చేయండి నాయనా. ఆది సంభూతుడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, నానావిధ రోగం చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి తండ్రి. వ్యసనాల నుంచి విడిపించండి, మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి. దిక్కులేని వారు, విధవరాలు, అనాథలు, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. నీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రినైనా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.